ఆదికాండం 8వ అధ్యాయము 20 వచనం, 20, 21, 22. అప్పుడు నోవాహు యెహోవా బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతాకాలమును రాత్రింబగలును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. స్తుతి సువాసన గురించి మనం మాట్లాడుతున్నాం. స్తుతి అన్నటువంటిది మన జీవితాల్లో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయమని మనము పరిశుద్ధాత్మని ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవునామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సో క్రమంగా స్తుతిస్తున్నటువంటి వారికి, క్రమంగా స్తుతిస్తున్నటువంటి వారికి శుభవార్త, శుభ సమాచారం ఏమిటంటే, you are creating a testimony. మీరు ఒక శక్తివంతమైన సాక్ష్యాన్ని మీరు ఆల్రెడీ పోషిస్తున్నారు, మీరు కనబోతూ ఉన్నారు. మీరు గర్భము ధరించారు, మీరు కనబోతూ ఉన్నారు. చెప్పండి నమ్మితే, నేను సాక్ష్యాన్ని కనబోతున్నాను, నేను గొప్ప సాక్ష్యాన్ని కనబోతున్నాను, గొప్ప సాక్ష్యాన్ని కనబోతున్నాను. Everyone who is praising is going to witness a great testimony. Every consistent praiser, క్రమముగా స్థిరముగా స్తుతిస్తున్నటువంటి వారు గొప్ప సాక్ష్యాన్ని మీరు సృష్టించబోతూ ఉన్నారు. హల్లెలూయా. You can take it for granted. మీ యొక్క సాక్ష్యం ఉండబోతా ఉంది. యూట్యూబ్లో మీ యొక్క సాక్ష్యం ఉండబోతా ఉంది. కలలు కనండి. హల్లెలూయా. యూట్యూబ్లో మీ సాక్ష్యం ఉండబోతా ఉంది. స్తుతి సువాసన సాక్ష్యాలు, స్తుతి సువాసన సాక్ష్యాలు ప్రతి వారము వినపడుతున్నాయి నాకు, ప్రతి వారం వినపడుతున్నాయి, ప్రతి వారము సాక్ష్యాలు వస్తున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. You will never be the same again. మీరు ఇంతకు మునుపులాగా అసలు ఉండనే ఉండరు. హల్లెలూయా. మీ జీవితంలో వాతావరణం మారిపోబోతుంది, మీ కుటుంబాల్లో వాతావరణం మారిపోబోతుంది, మీ ఇళ్లలో వాతావరణం మారిపోబోతుంది. హల్లెలూయా. అనంతపూర్ ఫైవ్ చర్చ్లో దేవదూతల పరిచర్య గురించి చెప్తున్నాను. దేవదూతల పరిచర్య గురించి లాస్ట్ వీక్ చెప్పాను. ఆ పరిచర్య గురించి నేను ఆలోచిస్తూ, నేను అధ్యయనం చేస్తూ ఉంటే నేను నిజంగా దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపడ్డాను. సారీ చెప్పాను దేవునికి.
అంటే ఏంజలిక్ మినిస్ట్రీ గురించి ఎప్పుడు కూడా సంఘంలో ఎప్పుడు కూడా స్పెషల్గా ఒక సర్మన్గా ఎప్పుడు చెప్పలేదు, ఒక సర్మన్గా ఎప్పుడు చెప్పలేదు. దేవదూతల పరిచర్య గురించి మనం మాట్లాడుతుంటాం, అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, ప్రార్థనలు మాట్లాడుతుంటాం. దేవదూతలను మనం ఏమి పూర్తిగా నిర్లక్ష్యం చేయలేదు, కానీ we are talking, we been talking. But కానీ దేవదూతల పరిచర్య గురించి మనం ఎంత అధ్యయనం చేయాలో, ఎంత ధ్యానించాలో అంత ధ్యానించలేదు మనం. I really told God, Lord I'm sorry Lord, నేను నిజంగా ప్రభువా నన్ను క్షమించు నాయన. ఎందుకు దాన్ని నేను అంటే ఒకటే ఒక భయం పెట్టారు కొంతమంది. మనం దేవదూతల గురించి మనం ఎక్కువగా ఆలోచించినా, ఎక్కువగా వారిని చూడాలనుకున్నా కూడా దయ్యాలు కనిపిస్తాయని కొంతమంది భయం పెట్టారు. ఎందుకు వచ్చిన గొడవలు అబ్బా అని చెప్పేసి. అందుకే ప్రియులారా, what we hear is very very important. మీరు ఏదైనా ఒక తప్పుడు మాట విన్నారనుకోండి, 10 సంవత్సరాలు మీరు అదే పెట్టుకుంటే అది అట్లే కంటిన్యూ అవుతుంది అది. So it's very important. మన జీవితాల్లో విశ్వాస జీవితంలో పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య, దేవదూతల యొక్క పరిచర్య, ఈ రెండు పరిచర్యలు చాలా చాలా కీలకమైనవి, చాలా కీలకమైనవి అండి. The ministry of the Holy Spirit, the ministry of angels. ఆయనలో చెబుతున్నాను, క్లుప్తంగా చెబుతూ ఉన్నాను, ట్రై చేస్తాను, వీలైతే ఎలాబరేట్ చేస్తాను, తర్వాత వినండి. పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య, దేవదూతల యొక్క పరిచర్య, ఈ రెండు చాలా కీలకమైనవి, చాలా కీలకమైనవి. గుండె మీద చేయి వేసుకొని ఎంతమంది విశ్వాసులు నేను ఈ వారంలో పరిశుద్ధాత్మని పరిచర్య నేను పొందుకున్నాను, ఈ వారంలో దేవదూతల ద్వారా పరిచర్యను పొందుకున్నానని ఎంతమంది చెప్పగలరు? మీ అమ్మను చూసారా మీరు? చాలామంది చూసింటారు. మీ నాన్న చూసారా? చూసారు. మీ దేవదూతను చూసారా? 24 గంటలు మీతో పాటు ఉంటాడు ఆయన. 24 గంటలు మీతో పాటు ఉంటాడు ఆయన. పుట్టినప్పటి నుంచి ఉంటాడు ఆయన. చూసారా? చూడలేదు. దేవదూతల పరిచర్య గురించి తెలుసుకుంటేనే వాళ్ళు కనిపిస్తారంట, తెలియకుంటే కనిపించారంట. వాళ్ళు అన్నారు కదా అక్కడ ఎఫెసులో కొరింథీలోన, ఎఫెసులో పౌలు గారు ఏమన్నారంటే, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారా అంటే ఏమన్నారు వాళ్ళు? ఎవరైనా, అసలు ఎవరైనా, who is Holy Spirit? ఈరోజు మీలో కూడా అనుకోవచ్చు, పుట్టినప్పటి నుంచి మీతో పాటు ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీ దేవదూత అంటే ఇప్పుడు మీకు వెంటనే ఆలోచన, ఎవరైనా పుట్టినప్పటి నుంచి ఉన్నాడా, నాకు తెలియదే. We are so sense realm oriented.
ఈ కళ్ళు చూసిందే నమ్ముతాం, చెవులు వినిందే నమ్ముతాం. మన ప్రపంచమంతా ఇదే అయిపోయింది. మన ప్రపంచమంతా భౌతిక ఏమండి పరిధిలో బంధించబడి ఉంది. అందుకే విశ్వాసుల జీవితానికి అవిశ్వాసుల జీవితానికి ఏమీ తేడా లేదు. వాళ్ళు ఒకే రీతిగా మాట్లాడుతున్నారు, మనము అదే రీతిగా మాట్లాడుతున్నాము. వారు అట్లా ఆలోచిస్తున్నారు, మనం అట్లా ఆలోచిస్తున్నాం. విశ్వాస యొక్క భాష వేరేగా ఉండాలి, అవిశ్వాస యొక్క భాష వేరేగా ఉండాలి. It should be different. విశ్వాసికి ఎక్కడ ఎడ్జ్ వస్తుందో తెలుసా? ఎక్కడ పై చేయి వస్తుందో తెలుసా విశ్వాసకి? ఎప్పుడైతే భౌతిక పరిధిని దాటుతాడో, ఫిజికల్ రెల్మ్ దాటి స్పిరిట్ రెల్మ్లోకి అడుగు పెడతాడో, స్పిరిట్ రెల్మ్లో అంతా ఉండేది ఎవరు? పరిశుద్ధాత్ముడు, దేవదూతలు. పరిశుద్ధాత్ముడు, దేవదూతలు. ఒక దైవజనుడు ఆయన ఒకసారి కార్లో వెళ్తున్నాడంట. కార్లో వెళ్తూ వెళ్తూ ఉంటే టైరు మధ్యరాత్రి టైరు పేలిపోయిందంట. టైరు పేలిపోయింది. కుటుంబంతో వెళ్తున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరు లేరు దారిలో, రోడ్డు పైన ఎవరు లేరు. మిడ్ నైట్ రోడ్డు పైన ఎవరు లేరు, దారిలో ఎవరు లేరు. టైరు పేలిపోయింది. కుటుంబంతో ఉన్నాడు, కొడుకు భార్యతో ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు కార్లో. కార్ టైర్ పేలిపోయింది. సడన్గా ఒక వ్యక్తి వచ్చి మనిషి రూపంలో వచ్చి ఒక టైర్ తీసుకుని వచ్చి టైర్ బిగించేసి వెళ్ళిపోయాడు. ఆయన కొత్త టైర్ ఎప్పుడు పెట్టాడో పాత టైర్ మాయమైపోయిందంట. హల్లెలూయా. ఎవరు ఆయన అంటే దేవదూత. దేవదూత. మీకు ఒక విషయం తెలుసా? దేవదూతలు మనుషులాగా తిరుగుతున్నారు మన మధ్యలో. దేవదూతలు మనుషులాగా తిరుగుతున్నారు. కొన్నిసార్లు మీ ఇంటి తలుపు కూడా తడతారు. హల్లెలూయా. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని పోయిరాపో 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 అనొద్దండి. పోయిరాపో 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 అనొద్దండి. కొంచెం ఇక్కడ చెక్ చేసుకుని ఏమన్నా దేవదూతనా అని కొంచెం పరిశుద్ధాత్మ దేవుడు క్లూ ఇచ్చాడు అనుకోండి, ఓయ్ కొంచెం జాగ్రత్త, హీజ్ అన్ ఏంజల్ అన్నాడు అనుకోండి, వెంటనే ఇంట్లోకి పిలిచేసి మంచి బిర్యానీ పెట్టండి, తింటారు వాళ్ళు. మీకు జతకపోతే మొత్తం స్విగ్గీలో ఆర్డర్ పెట్టండి. Angels are moving around us. మన మధ్యలో ఇప్పుడు ఏంజల్స్ ఉన్నారు. హల్లెలూయా. ఎన్నాళ్ళకు మన గురించి చెప్తున్నారని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. మన పరిచర్యలో, పరిచర్య అంటే కుటుంబాలు, పరిచర్య అంటే ప్రజలు. మీ జీవితాల్లో మీరు విస్తారంగా దేవదూతలను మీరు చూడబోతున్నారు. మీ దేవదూతలు చూడబోతున్నారు. దేవదూతలను చూడాలనుకోవడం అసలు తప్పు కాదు, అడగడము తప్పు కాదు, చూడడము తప్పు కాదు.
మీ ఇంటికి పని మనుషులు ఎంత ఏమైనా బూర్కాలు వేసుకుని వస్తారా అండి? పని మనుషులు ఎవరో తెలియకుంటే ఎట్లా మీకు? వాళ్ళ ముఖం కనిపించదా మీకు? దేవుడు నీ కొరకు పని చేయుటకు దేవుడు దేవదూతను నియమించాడు. హల్లెలూయా. స్తుతిస్తున్నప్పుడు ఎక్కువ దేవదూతలు వచ్చేసి ఏమండి, దేవదూతలు వచ్చేసి చుట్టేసుకుంటారు నేను. హల్లెలూయా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి దేవదూతలు ఉంటారు. ప్రతి సంఘానికి దేవదూతలను దేవుడు నియమించాడు. ప్రతి సంఘానికి దేవదూతలు నియమించాడు. అయితే చాలామంది జీవితాల్లో, చాలా సంఘాల్లో దేవదూతలు గోలు గిలుకుంటున్నారు. వాళ్ళకి పని లేదు, పాట లేదు. వాళ్ళకు పని లేకుండా పాట లేకుండా వారిని ఆకర్షించే వాతావరణం ఎక్కడైనా ఉందంటే అందరూ వచ్చేసి వారు అక్కడ వచ్చి జాయిన్ అవుతారు. హల్లెలూయా. తాడిపత్రి ప్రాంతంలో పని పాట లేకుండా ఉన్నటువంటి దేవదూతలందరూ కూడా మన మధ్యకు వచ్చి హల్లెలూయా RDJ మినిస్ట్రీస్కు పరిచర్య చేయుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నేను మీకు ఒకసారి చెప్పాను, అర్లీ మార్నింగ్ ప్రేయర్లో చర్చిలో నేను ఆరాధన చేస్తున్నాను. అర్లీ మార్నింగ్ ప్రేయర్లో ఆరాధన చేస్తూ తర్వాత డిక్లరేషన్ చేస్తూ మాట్లాడి స్తుతించి మాట్లాడి స్తుతించి అంత ఆమె అన్న తర్వాత సడన్గా నాకు తెలిసింది, ఒక దేవదూత నా కుడి పక్కన నిల్చొని ఆయన మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తున్నాడు అనమాట. మొత్తం అంతా రికార్డ్ చేస్తున్నాడు. అంటే స్టార్టింగ్ నుంచి ఆ యొక్క సర్వీస్ స్టార్టింగ్ నుంచి, early morning prayer service starting నుంచి పరలోకముందున్న తండ్రి దగ్గర నుంచి ఆమె వరకు మొత్తం అంతా రికార్డ్ చేసేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అది నాకు అనిపించింది, నేను ఇది కరెక్టో కాదో ఆల్రెడీ చెప్పాను, నేను అది చెప్పాను కరెక్టో కాదో అనుకున్నాను. ఒక గొప్ప దైవజనుడు చెబుతూ ఆయన ఆ మాట చెప్పాడు, మీ కొరకు దేవదూతలు నియమించబడ్డారు తెలుసా మీకు? తర్వాత మీరు చేసే సర్వీస్, మీరు మాటలు మాట్లాడు, మీ ప్రీచింగ్స్ వీటన్నిటి కూడా ఆయన ఇక్కడ ఎట్లా రికార్డ్ అవుతుందో దీనికంటే ఇంకా పక్కాగా దేవదూతలు రికార్డ్ చేసుకుంటూ రికార్డ్ చేసేసి ఏమంటే మన పరిచర్య తరపున పరలోకంలో రికార్డ్ బుక్లో అవి రికార్డ్ అయిపోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మొదలుకొని దేవదూతల పరిచర్య అపరిమితముగా మన జీవితాల్లో విస్తరించబోతోంది. హల్లెలూయా. యేసయ్య పరిచర్యకు ఒక రహస్యం ఏమిటంటే, యేసయ్య సక్సెస్ఫుల్ మినిస్ట్రీకి ఒక రహస్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యను ప్లస్ దేవదూతల పరిచర్యను పొందుకున్నాడు. పరిశుద్ధాత్మ పైన దేవదూతల పైన యేసు ప్రభు ఆధారపడ్డాడు. మా సర్వెంట్ పైన నేను ఆధారపడతాను కదా, మా ఇంట్లో పని మనిషి పైన నేను ఆధారపడతాను కదా. వంటలో ఈ మధ్య ఆధారపడడం లేదు, నువ్వు చేయొద్దవా నేనే చేసుకుంటాను చెప్పాను. ఎందుకంటే ఒకసారి తెలిసిన తర్వాత, రుచి మరిగిన తర్వాత ఏదైనా వంట బాగాలేకపోతే మనకు నచ్చదన్నమాట. అర్థమైపోతుంది ఏది తక్కువైంది ఏది ఎక్కువైపోయిందని. But there are so many things that my servant does. మా సర్వెంట్ చాలా విషయాలు చేస్తుంది. I'm depending upon her.
యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్ముని పైన ఆధారపడ్డాడు, దేవదూతల పైన ఆధారపడ్డాడు. అసలు నువ్వు నేను దేవదూతల మీద ఆధారపడకుండా ఉంటే ఏంటది? We need to depend upon the Holy Spirit, we need to depend upon the angel. Angels ministry విస్తారంగా ఉందండి, విస్తారంగా ఉంది. వాళ్ళు అసలు మీ కొరకు ఏమైనా చేయగలరు. వాళ్ళకు ఇశ్రాయేలుకు ఎవరి భోజనాన్ని పెట్టాడు దేవుడు? అరణ్యంలో ఇశ్రాయేలులకు ఎవరి భోజనాన్ని పెట్టాడు? మన్నా ఎవరండి? ఎవరిదండి భోజనం అది? ఎవరి మెను అది? ఏంజల్స్ అది. వాళ్ళు తీసుకుని వచ్చి పెట్టాడు వారికి. ఏంజల్స్, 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 ఏంజల్స్ మన చుట్టూ ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు, మన పక్షముగా ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు, మన పక్షముగా ఉన్నారు. ఎంతమంది సాక్ష్యాలు చెప్పారో తెలుసా? ఎంతమంది సాక్ష్యాలు చెప్పారో తెలుసా? నా చుట్టూ ఒక సైన్యం ఉందని. సైన్యం ఒకరు కాదు, ఇద్దరు కాదు, సైన్యం. హల్లెలూయా. పిలుపును బట్టి, పరిచర్యను బట్టి దేవదూతల సంఖ్యను కూడా దేవుడు నియమిస్తాడు. హల్లెలూయా. సో విస్తారంగా మనమందరం కూడా దేవదూతల పరిచర్యను మనము పొందుకొందుము గాక. ఆమేన్. హల్లెలూయా. చెప్పండి, యేసయ్యా, ఈ రోజు నుంచి పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యను, దేవదూతల పరిచర్యను నేను పూర్ణ మనసుతో ఆహ్వానిస్తున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తుతించినప్పుడు దేవదూతలు ఎక్కువగా పనిచేస్తారు, ఎక్కువగా పనిచేస్తారు, ఎక్కువగా ప్రత్యక్షమవుతారు. సరే, మన భాగానికి వద్దాం. ఆదికాండము 49వ అధ్యాయము, ఆదికాండం 49వ అధ్యాయము 8వ వచనం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నువ్వు పట్టిన దానిని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతనిని లేపువాడెవడు? యూదా కొదమ సింహము. యూదా కొదమ సింహము అంటే యవన సింహము. Judah is a young lion, young lion. యూదా అంటే మనం చూసాం, యూదా అంటే స్తుతి. హల్లెలూయా. అంటే యూదా గోత్రానికి సంబంధించినటువంటి వారికి దేవుడు ఇచ్చినటువంటి ఒక వాగ్దానము ఏమిటంటే యవన బలము, యవన బలము, యవన స్థితి.
ఏ పాట పాడాలి ప్రభు, పాట పాడాలి ప్రభు అంటే అబ్రాము శారా గురించి పాడమన్నాడు. అబ్రాము దేహం ఏమైంది? శారా దేహం ఏమైంది? యవన దేహాలుగా మార్చబడ్డాయి. అబ్రహాము దేహము యవన దేహముగా మార్చబడింది, శారా దేహము యవన దేహముగా మార్చబడింది. అబ్రాహాము దేహము శారా దేహము యవన దేహాలుగా ఎలా మార్చబడ్డాయి? ఎలా మార్చబడ్డాయి? రోమా 4వ అధ్యాయము 18వ వచనం నుంచి చదువుతాను. నీ సంతానం ఇలాగ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసం నందు బలహీనుడు కాక రమారమి 100 ఏళ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని అవిశ్వాసముల దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరచి, దేవుని ఘనపరచి, దేవుని స్తుతించి యేసయ్యా నీకు స్తోత్రమని చెబుతూ ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందాడు. అందుచేత 22వ వచనం చూడండి. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను, అది అతనికి ఎంచబడని అతని నిమిత్తం మాత్రమే కాక, అతని నిమిత్తం మాత్రమే కాదు కానీ మన ప్రభు అయిన యేసును మృతుల నుండి లేపిన వాని విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. ఎందుకు అబ్రహాం దేహం ఇలా అయింది అని దేవుడు రాశాడంటే మన కొరకు రాశాడు. ఎందుకు శారా దేహం ఇలా మార్చబడిందంటే ఎవరి కొరకు రాశాడు? మన కొరకు రాశాడు. బైబిల్ నా కొరకు రాశాడు దేవుడు. ఈ బైబిల్ నా కొరకు రాశాడు, నీ బైబిల్ నీ కొరకు రాశాడు దేవుడు. అబ్రహాం చూపిస్తున్నాడు, చూపించి ఏమంటున్నాడు? అబ్రహాము జీవితాన్ని మార్చినట్టు నీ జీవితాన్ని మార్చగలను అంటున్నాడు. శారయి జీవితాన్ని మార్చినట్టు నేను మార్చగలను అంటున్నాడు. అబ్రహాముకు వాగ్దానం చేశాను, వాగ్దానం నెరవేర్చాను, నీ జీవితంలో వాగ్దానం చేశాను, నెరవేరుస్తాను అంటూ ఉన్నాడు. అబ్రహాము శారాలు ఏ రీతిగా కొదమ సింహాలాగా మారారు, ఏ రీతిగా యవనులుగా మార్చబడ్డారంటే దేవుని మహిమపరచి. హల్లెలూయా. స్తుతి యాగము చేయవాడు దేవునిని మహిమపరచుచున్నాడు. దేవుడు తన రక్షణను వానికి కనపరచునట్లు వాడు తనకు మార్గమును సిద్ధపరచుకొనెను, సిద్ధము చేసుకొనెను. నువ్వు రోడ్డు వేస్తున్నావు అన్నమాట. నువ్వు రోడ్డు వేస్తున్నావు, నువ్వు రోడ్డు వేస్తున్నావు. నిన్నటి దినం మేము ఒక చాలా ఫాస్ట్గా వెళ్ళాము. రోడ్డు చాలా వరకు బాగుంది. ఒక 30 కిలోమీటర్లు మాటి మాటికి మాటి మాటికి ఎంతో గుంతలు ఉన్నాయో తెలుసండి. అది లోయలు కొండల్లో పోయినట్లుందన్నమాట. ఒక 30 కిలోమీటర్లు అక్కడే దగ్గర దగ్గర గంట పైన పట్టింది మాకు. 30 కిలోమీటర్లు లోతుకు అసలు మొత్తం రోడ్డు అంతా రిపేరే. రోడ్డు వేస్తున్నారనమాట. రోడ్డు చక్కగా వేశారనుకోండి, రోడ్డు చక్కగా ఉంటే ఓ 140 150 స్పీడ్లో వెళ్ళిపోవచ్చు అనమాట. 140 150 స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. రోడ్డు చక్కగా అంటే అనంతపురంకు అరగంటలో వెళ్ళిపోవచ్చు అనమాట రోడ్డు చక్కగా ఉంటే.
దేవుని నుంచి నీకు ఆశీర్వాదాలు వచ్చేదానికి నీవు దేవుని మహిమపరిచినప్పుడు నువ్వేం చేస్తున్నావు తెలుసా? నువ్వు రోడ్డు వేసుకుంటున్నావు, హైవే రోడ్డు వేసుకుంటున్నావు. హైవే రోడ్లకు మామూలు రోడ్లకు తేడా ఉంటుంది. మామూలు రోడ్లలో స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, కానీ హైవేలలో స్పీడ్ బ్రేకర్లు ఉండవు, ఉండకూడదు. స్పీడ్ బ్రేకర్లు ఉండవు. నీ ఆశీర్వాదకు స్పీడ్ బ్రేకర్లు ఇంకా ఉండకూడదు, ఉండకూడదు. రోడ్డు వేసుకో, రోడ్డు వేసుకో. హల్లెలూయా. అబ్రాము శారాలు ఏ రీతిగా క్రొత్త అవయవాలను పొందుకున్నారు, ఏ రీతిగా వారి దేహాల్లో మార్పులు వచ్చాయి, ఏ రీతిగా వారి హార్మోన్లలో మార్పులు వచ్చాయి, ఏ రీతిగా వారి మొత్తం మైండ్ సెట్ మారిపోయింది, బాడీ సెట్ మారిపోయింది. దేవుని మహిమపరచి యూదా నీవు కొదమ సింహం అంటే స్తుతించే వారులారా మీరు యవనులుగా మారుతున్నారు. హల్లెలూయా. యవనంగా ఉన్నటువంటి మరొక వ్యక్తి పేరు చెప్పండి. జోబులో డబ్బు లేదు, పర్సు తెచ్చుకున్నాను మామూలుగా, లేకపోతే ఆఫర్ చేసిందని మీకు చెప్పిన వాళ్ళకు 100 రూపాయలు ఇస్తాను. ఇంకొక యవనుడు ఎవరు? యవన స్థితిని మెయింటైన్ చేసుకున్నవాడు. మీరంతా ఫుల్ రెడీగా ఉన్నారులేండి. లాస్ట్ వీక్ సడన్గా నా లోపల నుంచి కాలేబు కాలేబు అని వస్తూ ఉందన్నమాట. ప్రభువా, కాలేబు ఇంతకు ఏ గోత్రం వాడయ్యా? నాకు డౌటు, ఏ గోత్రంనైనా కాలేబు అని అడుగుతున్నా. తప్పు చెప్పడం ఎందుకులే, ఎందుకంటే లైవ్లో పోతుంది కదా, ఒకసారి పోయిన తర్వాత తప్పు చెప్పడం ఎందుకులే, కన్ఫర్మ్ చేసుకుని వచ్చే వారం చెప్తాంలే ప్రభు అని చెప్పేసి నేను ఆపేశాను. నేను వెళ్ళి వాక్యం చెక్ చేస్తే కాలేబు ఏ గోత్రవాడు అంటే యూదా గోత్రవాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి గోత్రానికి సంబంధించిన వాడు. కాలేబు గురించి మనం అందరం విన్నాం, కాలేబు గురించి మనం స్తుతిస్తూ ఉన్నాం. 85 ఏళ్ళ వయసులో కూడా యుద్ధం చేయుటకు బలము. హల్లెలూయా. 85లో 40, చిన్న బుక్లెట్ రాద్దాం. 60లో 20 ఇట్లా రాస్తుంటారు కదా లోకస్తులు. 85లో 40, 85లో 40 ఎవరంటే కాలేబు. కాలేబు అంటే యూదా. కాలేబు కొదమ సింహము. కొదమ సింహం అంటే యంగ్ లయన్. ఏ గోత్రానికి సంబంధించిన వాడు అంటే యూదా గోత్రానికి సంబంధించిన వాడు. కాలేబుకు ఒక నేచర్ ఉంది, ఒక స్వభావం ఉంది. కాలేబుకు ఒక స్వభావం ఉంది. ఏంటో తెలుసా? ఇది నాది అని తెలుసుకుంటే దాన్ని వదిలిపెట్టాడు. హల్లెలూయా. ఇది నాది అని తెలుసుకుంటే కాలేబు అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టడు.
యూదా స్వాస్థ్యం ఏమిటి? యూదా స్వాస్థ్యం ఏమిటి? యవన స్థితి, యవన దేహము. హల్లెలూయా. దావీదు కూడా అన్నాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధమైన నామమును సన్నుతించుము అని చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములు అన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములను నీ రోగములను అన్నిటినీ సెట్ చేసేస్తాడు, కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును ఆయన విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఆయన ధరింపజేయుచున్నాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనము నూతనమగునట్లు మేలు చేత నీ నోటిని నింపుచున్నాడు, నింపుచున్నాడు. హల్లెలూయా. పక్షిరాజు యవనం వలె నీ యవన బలాన్ని ఆయన నూతన పరుస్తాడంట. ఎప్పుడు? నీ ప్రాణమైనను స్తుతించినప్పుడు, నీ ప్రాణమైనను ఘనపరిచినప్పుడు. ఎందుకో తెలుసా? That blessing is for the tribe of Judah. యూదా గోత్రానికి చెందినటువంటి ఆశీర్వాదం ఏమిటంటే యవన బలము, యవన స్థితి. హల్లెలూయా. జపాన్లో ఒక ఊరుందంట. ఆ ఊరు నిండా ప్రపంచంలోనే ఎక్కువ నూరేండ్లు నిండినటువంటి వారు ఉన్నటువంటి గ్రామం అంట అది. ఒకే గ్రామమే, ఆ గ్రామంలో ఎక్కువ మంది నూరేళ్ళు దాటిన వారు ఉన్నారంట ఒకే ఊర్లోనే. కేరళ ప్రాంతం అనుకుంటా నాకు తెలిసి, if I'm not wrong. Kerala ప్రాంతంలో ఒక ప్రాంతం ఉంది, ఒక ప్రాంతం ఉంది. ఆ ఊర్లో అందరికీ కవలలే అంట, కవల పిల్లలు, అందరికీ కవల పిల్లలు అక్కడ ఆ ఊరంతా. అందరూ పరీక్ష చేసి చేసి తల బద్దలు కొట్టుకొని ఇంతవరకు తెలుసలేదు ఎందుకు అక్కడ, ఎందుకు ఎలా అని. ఆ ఊర్లో ఉన్నటువంటి వారు అందరికీ కవలలే అంట ఆ ఊర్లో ఉన్నటువంటి వారికి. జపాన్లో ఒక ప్రాంతంలో చాలామంది లాంగ్ లైఫ్, నూరేళ్ళు నిండినటువంటి వారు చాలామంది ఉన్నారు జపాన్లో. అట్లా నా ఆశ కూడా ఏమిటో తెలుసా? ప్రపంచంలో లెక్కచారం వేసి రీసెర్చ్ చేస్తే RDJ మినిస్ట్రీస్లోనే నూరేళ్ళు దాటిన వారు చాలామంది ఉన్నారు అన్నటువంటి. హల్లెలూయా. వచ్చు, ఎంత బాగుందండి వినేదానికి, ఎంత విన సొంపుగా ఉందో. హల్లెలూయా, హల్లెలూయా. మీ పిల్లల పిల్లల పిల్లలను వేసుకుని సంఘానికి రావాలి మీరు. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చి అందరూ వచ్చేసి రీసెర్చ్ చేయాలి, ఎందుకు ఈ పరిచర్యలోనే ఎందుకు వీరు అంత సులభంగా చావరు? యోహానుకి ఇవ్వనటువంటి ఒక పేరు ఏమిటంటే, యోహానుకు the man who doesn't know how to die, the man who doesn't know how to die అంటే చనిపోవడం ఎలానో తెలియనటువంటి వ్యక్తి అంటే యోహానుకు. నూనెలో వేసి కాలిపోతాడు అనుకుంటే నూనెలో వేస్తే కాలిపోలే, ఏం చేసినా చావలేదంటే యోహాన్ గారు. ఏం చేసినా చావకుంటే పోయి పత్మాసుద్దంలో పడేశారు.
మోషే కూడా చావడం తెలియదు. దేవుడు అన్నాడు, మోషే నేను చేయలేనా పని, నీవు యేసుప్రభులాగానే, యేసుప్రభుని ఎవరు చంపలేదండి, తన ఆత్మను అప్పగించేశాడు. దేవుడు ఏం చెప్పండి, మోషే పైకొచ్చి చచ్చిపో అన్నాడు. అంటే తల బద్దలు కొట్టుకొని చచ్చిపో, దూకి చచ్చిపో అని కాదు, అది కాదు మాట. కమ్ టు మీ అన్నాడు అంతే. నా దగ్గర శరీరాన్ని వదిలిపెట్టి నా దగ్గరికి వచ్చేసే అన్నాడు. వీళ్ళు మహామహులు అండి వీళ్ళకు. హల్లెలూయా. తమ జీవితాన్ని ఇలా ఇలా పెట్టుకున్నారు వాళ్ళు. జీవ మరణములు చాలామంది అనుకుంటారు జీవము దేవుని వశము, మరణము సాతాను వశం అనుకుంటారు. కాదు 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 కాదు. జీవ మరణములు నీ నాలుక వశం, నీ నాలుక వశం. నా జీవము నా మరణము నా నాలుక వశం. నీ జీవము నీ మరణము నీ నాలుక వశం. నా మాటలు నిన్ను ప్రభావితము చేయలేకపోవచ్చేమో కానీ నా మాటలు నన్ను మాత్రం ఖచ్చితంగా ప్రభావితం చేయగలవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి సైంటిస్టులు, డాక్టర్స్ వాళ్ళందరూ వచ్చి రీసెర్చ్ చేస్తే వారికి తేలబోయే విషయం ఏమిటంటే, ఈరోజు వాక్యం వస్తుంది అన్నమాట వారికి. ఈరోజు వాక్యం యూట్యూబ్లో ఎలా ఉంటుంది కదా, ఇది ఈ జాతి యూదా జాతి అంటారు అనమాట. వీరిది స్తుతి జాతి. హల్లెలూయా. స్తుతి కుటుంబము మనది. హల్లెలూయా. స్తుతులు చేసే కుటుంబము. హల్లెలూయా, హల్లెలూయా. నేను టైం చూడడం మానేశాను కదా, 40 నిమిషాలు చేయగలుగుతున్నాను, 45 నిమిషాలు చేయగలుగుతున్నాను, 50 నిమిషాలు చేయగలుగుతున్నాను. టైం ప్రక్కన పెట్టేశాను. టైం పక్కన పెట్టేసి ఏమండి, ఒక మోస్తరు స్పీడ్తో ఇప్పుడు I'm not time గురించి నేను పట్టించుకోకుండా ఆ వాక్యంలో ఉన్నటువంటి దేవుని యొక్క స్వభావం చూస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఒక టైం పెట్టుకోండి, కానీ ఎంత టైం అనేది దాన్ని వదిలేసేయండి. వదిలేసి ఆ వాక్యంలో దేవుని యొక్క నేచర్ ఏముందో దాన్ని చూద్దాం, దాన్ని చూసి ఆయనను స్తుతిద్దాం. హల్లెలూయా. స్తుతించేవారు యవనులుగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించేవారు కొదమ సింహాలు, స్తుతించేవారు అసలు సిసలైన కొదమ సింహాలు. హల్లెలూయా. అబ్రాహాము స్తుతించి ఆ రీతిగా తయారయ్యాడు. ముసలి సింహమైంది. అబ్రహాము ముసలి సింహమైంది, ముసలి సింహమైంది. ముసలి సింహము కొదమ సింహంగా మళ్ళా మార్చబడింది. హల్లెలూయా. మీరు అనుకుంటున్నారేమో, మీరేమో కొదమ సింహం అంటున్నారు సార్, మేము లేస్తే కూర్చోలేము, కూర్చుంటే లేలేము, ముసలి సింహాలం సార్ మేము, చూడండి తెల్లగా అయిపోయి వెంట్రుకలు అంటున్నారేమో. స్తుతించు, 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 సిన్సియర్గా స్తుతించు. ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు. నీ సాక్ష్యం యూట్యూబ్లో ఉండబోతా ఉంది. నీ సాక్ష్యాన్ని కొన్ని వేల మంది వీక్షించబోతూ ఉన్నారు, వేల మంది వీక్షించబోతూ ఉన్నారు, వేల మంది వీక్షించబోతూ ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. సో కాలేబు యూదా గోత్రానికి సంబంధించిన వాడు, అంటే స్తుతి గోత్రానికి సంబంధించినటువంటి వాడు. యూదా గోత్రానికి ఏ వాగ్దానంలో ఉన్నాయో కాలేబుకు తెలుసు. కాబట్టి 30 లక్షల మందిలో ఎవరూ చేయలేని పనిని కాలేబు చేశాడు. యెహోషువ ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించినటువంటి వాడు, అంటే యోసేపు యొక్క గోత్రం అన్నమాట. మనష్షే ఎఫ్రాయిం ఇద్దరు పిల్లలు కదా, మోషే యోసేపునకు ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించిన వాడు యెహోషువ అన్నమాట. యెహోషువ సూర్యుని చంద్రుని ఆపాడు, కాలేబు వయసును ఆపేశాడు. హల్లెలూయా. వయసు 40 ఏళ్ళలో అన్నాడు, తన బాడీతో మాట్లాడు, ఏ బాడీ, ఏ శరీరము, నువ్వు పెరగకూడదు, నీలో వృద్ధాప్యం రాకూడదు.